కూర్చున్నాం రా నాయన మనం. కా బొందలేవని ఏమో తెలియదు ఇదేమని.
నా వీడియో చూస్తారా అంటే
ఏం పనిలో పని. ఉం? స్టాండ్ తెచ్చేదంటే
తెంపినా చూడు.
చూడరా ఏడోసారి కొడుకులు. హాయ్ ఇదిరా నిలబడ్డదాకా నొప్పి రాపోయి బర్రె.
ఎక్కించింది.
అమ్మ. ఏం లేకపిల్ల ఎంత చిన్నగా ఉందిరా నాయన ఇది. హాయ్ పరమేష్. లేకపిల్ల చూడు ఎంత చిన్నగా ఉందో అది. అయినా వచ్చింది మన ఏం మన ఏమో పది నెలల దుడ్డు పిల్లలు అయినా వస్తలేదు. అరే అక్కడ పోతున్నా నిలబడి పోరాయి. తిన్నావా పరమేష్? నేనైతే కొంచెం తిని ఇక బర్రెల కాడికి వచ్చిన. ఇక ఇక్కడ మామిడికాయలు తెంపుతుంటామండి, కనిపిస్తున్నాయి కదా మామిడికాయలు తెంపేటి. ఏ ఇప్పుడే ఎగ్ దోశ తింటున్నావా? ఏం నువ్వే కొంచెంసేపు మంచిగా రెస్ట్ తీసుకోమండి ఇలా. అమ్మా మంచిగా కూర్చున్నాం. చెట్టుకు ఒక్క మామిడికాయ లేకుండా వస్తారు.
నిద్ర
నాకు నిద్ర వస్తుంది మంచిగా. అదే శిలనా తెచ్చుకోలేము అట్లా నీకోసం
అనుకుంటా
పండుకుందాం మేము అనుకుంటున్నాం. మరి ఏం చేద్దాం?
కూడా.
నీళ్ళు ఒకటి. ఎందుకు గడ్డి మేని రారాలు?
లైవ్ పెట్టినావు.
Super view, thank you thank you తాతగారు. చూసుకోండి ఇక మీరే, మేము పడుకోవటం. రాజాది రాజా బతుకు రామనది అంటే ఇదో పండ్లు దేవి దగ్గర.
ఇట్లా పండుడు రోజు పండుతాడు. దా
అయ్యా కొన్ని బర్రెలు మేపుతున్నాం మనం చూడండి. పోతుంది రా ఇది పోతుంది రా ఓరేప్ప.
కొడుతున్నావు కోడి ఇక్కడికి రాలేదు, రావాలి.
బర్రెలను చూడు జరా, ఇది మన గురించి కట్టించినట్టు ఈ రెండు సమాధులు.
వాళ్ళు పైన పోయి వాళ్ళు ఉంటే నువ్వు ఈడ కట్టించరాను. వాళ్ళు పైన పోయి వాళ్ళు ఎంత కష్టంలో పడ్డారో వాళ్ళ కోసం కట్టించారు.
మీ బానగాడు ఎప్పుడు వస్తాడో? మీ ఆవు మంచి మేస్తుందిరా, తెల్లావు. వస్తలే పబ్జి
అయ్యా అసలు
అయిపోయినాడు దాని పని, నీ ఫోన్ పని అయిపోయింది.
ఫోన్ పని కాదు, డౌన్లోడ్ అయింది,
మరి
అది క్యాన్సిల్ అవుతుంది. దాంట్లో వస్తా
నా దాంట్లో పబ్జీ నేను ఆడతలే, తీసేసిన వస్తుంది కానీ, ఎందుకంటే దానికి కనెక్ట్ అయిపోతున్నాను నేను, పబ్జికి కనెక్ట్ అయిపోతున్నాం మనం. నో పబ్జి ఓన్లీ
చెప్పాలి.
మామిడికాయలు మస్తు మామిడికాయలు ఉన్నారా. నిన్న పండ్లు అయితే మస్తు తిన్నారా పోర్లు పండ్లు.
ఎవరు?
లక్ష్మణ కొడుకులు. రెస్ట్ కరో బ్రో. ఇంకేం చేద్దాం మరి, పొద్దున్న నుంచి పని పని పని, జరసేపు కూర్చుందాం. ఎక్కనా మేము నాకు ఇష్టం. ఒక లీలాబడి తెచ్చుకుంటే అయిపోయేది. ఎవరు వీళ్ళు?
మా అమ్మ.
పాటలు పెట్ట పాటలు పెట్టక.
వాటర్ కాదు,
పబ్జి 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 వద్దురా పెట్టక అయితే కాపీరైట్ పడుతుందిరా నాయన.
వాటర్ కావాలా?
హాయ్ అండి అందరికీ. ఇంకా మామిడి తేడ కూడా వచ్చి బర్రెలను మేపుతున్నాం అన్న. లైక్ చేసినందుకు, హార్ట్ సింబల్ ఇచ్చినందుకు thank you. ఎండ కనిపిస్తున్నాయి కదా దూళ్ళు. మేమైతే మంచిగా రెస్ట్ తీసుకుంటున్నాం ఈరోజు. అవతల తోటలు కోకుండా మేసేయాలి, ఎంతసేపు మేసినా ఏం కాదు. ఇంటికి మళ్ళీ పెద్దగా అయినట్టున్నారా. తిప్పరా మీసం.
ఎట్లా అయిపోయింది కరీంనగర్. ఇది ఎంత ఇట్లా ఎంటికలు ఉంటాయా, ఇచ్చి పెట్టాలి.
ఇడిచిపెట్టాలనా? ఎందుకు?
అట్లా మస్తు అనిపిస్తుంది.
వెయిట్, మనకు వద్దురా నాయన. పొరపాటున చేజారిన గుర్తుందా? అవ్వా కళ్ళు చల్లగా ఉంది కదా గాలి. వర్ర వర్రతరు ఆడ పెట్టరు చూడు ఇలా బాక్సులో. పోయి అలా పోయిందిరో, ఎలగొట్టు పోరు. ఎర్రియా నా వీటిని నాకు ఎర్రియా అంటారా నా వీటిని నాకు. అయ్యా అరే పోయిందిరా అక్కడ. ఏయ్ గిదాన్ని ఎలగొట్టు. ఏయ్ ఎర్రి ఏయ్ షా. అరే నీ ఆవిలో పోయింది రే చిన్న. రే రే ఆవు పోయిందిరా. హుస్సేన్ హాయ్. యాలో యాలా యాలా అన్నా రాణిసలేమన్నా అన్నా అన్నా ఇగో ఇప్పుడు ఏమన్నా రానియమన్నా. ఏం రానియం, టెన్షన్ టెన్షన్ తీసుకోక రానియం. ఓకే ఓకే రానియమన్నా, అక్కడ పోతాం పట్టు.
పట్టణ.
మనం పోనీకెళ్ళాము. అయినా ఇడికెళ్ళి ఇక్కడ పోతున్నారు వాళ్ళు. తోటలో మామిడికాయలు తెంపగలరని వాళ్ళ బాధ.
ఏ బయట
చేనులకంటే తోటలకు పెడితే పెట్టు పెట్టు. నిన్ను ఎలా జీతానికి పెట్టుకున్నా నేను నిన్ను.
అవును. చల్.
వద్దా మామిడి పండ్లు వద్దా నీకు? అడుగుదాం రెండు మామిడి పండ్లు. నో పది మామిడి పండ్లు పోతాం రామ్.
నేను పని
పండ్లు లేవా? అందులో నీళ్ళు ఉంటాయి రా, కడుకోపో.
తోమినా.
మనకు నీళ్ళు తెచ్చే పుణ్యాత్ముడు ఎవరైనా ఉన్నచో పంపించుము దేవా. చేను వాళ్ళతో జాగ్రత్త అన్న, తెలియక పుణ్ణి. ఇది మనదే అన్న, రాయలసీమ అన్న, ఇది మా బావ వాళ్ళది. ఇగో ఈ పలకడి కనిపిస్తున్నా, ఇదంతా మా బా ఆరా బయట పెట్టకంటే అదే పెడుతున్నాం.
నువ్వు లైవ్ తీసేయలే ఇంకా.
ఇగో ఈ కడీలు కనిపిస్తున్నాయి కదా అన్న, ఇగో ఈ కడి వరకు మా బావ వాళ్ళదే. కానీ అవతల ఏంటంటే వాళ్ళ మామిడి తోట ఉంది కదా, తోటలకు రాకుండా ఈ ఒక రెండు రోజులు రాకుండా అన్న బర్రెలు ఇబ్బంది, మళ్ళీ ఏమంటారు కాయ ఖరాబ్ అవుతుంది అని చెప్పి అంటారు అన్నమాట. లైవ్ కంటిన్యూ చేయి మహేష్ అన్న, పదిహేను మినిట్స్లో షెడ్ కాడికి పోతాను. ఓకే ఓకే. ఇది చూడు ఎంత చిన్నగా ఉంది దూడపిల్ల. పట్టాసు పిల్ల పట్టాసు పిల్ల వట్టాసా. వెరీ వెరీ. ఇక్కడ అంతా అయిపోయిందా అన్న? ఇక్కడ అయిపోయిందా? మళ్ళీ ఉన్నాయా ఇంకా? మళ్ళీ లింకాలంటున్నావా? అవు అవు అది కరెక్టే. మళ్ళీ లింకి అవు అవు కరెక్టే. మళ్ళీ నువ్వు చూసుకోవాలనేమో ఒకసారి. అంతే అంతే. ఓకే అన్న, ఓకే అన్న, ఓకే. లేదన్నా మూడు మూడు ఇస్తున్నాయి అంటే ఒక పూట మూడు, ఒక పూట మూడు ఇస్తున్నాయి బర్రెలు. అంటే మూడు బర్రెలు ఒక పూట, మూడు బర్రెలు ఒక పూట ఇస్తున్నాయి అన్న. రే పాటలు పెట్టాకరా, నీ ఏమో నువ్వు మురికేమో రా, ఏం పాటలు పెడుతున్నావు ఏమో.
నేను దేవుని పాటలు పెడతాం ముఖ్యమైన.
ఎక్కడ దేవుని అవి, ఎక్కడ దేవునిరా? హరి
దేవుని నమ్మవా?
నమ్ముతారా ఎందుకు నమ్మా? ఏ లా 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 అవతలకోమా నడు మరి పో. పోతున్నాగా మేసుకుంటా. తోటలుకోమంటున్నావా? నీళ్ళు తాగితే ఏమో కొన్ని అన్నట్టు ఇక్కడ తిప్పుతున్నారా? రెండు పూటలు ఇవ్వ ఇవ్వవా అన్న? అన్న ఒక ఒక పూటనేమో మూడు బర్రెలు ఇస్తున్నాయి. ఒక పూట ఇగో ఇదేమో మార్నింగ్ ఇస్తుంది, ఈవినింగ్ ఇయ్యది. అదేమో మార్నింగ్ ఈవినింగ్ ఇస్తుంది, అది మార్నింగ్ ఈవినింగ్ ఇస్తుంది. దాని పొంటిది ఓన్లీ ఈవినింగ్ మాత్రం ఇస్తుంది అన్న. రెండేమో ఒక పూటకు వచ్చినాయి, రెండేమో రెండు పూటలు ఇస్తున్నాయి పాలు. అర్థమైందా? ఒకటి మార్నింగ్ ఇస్తే ఒకటి ఈవినింగ్ ఇస్తుంది, ఒకటి ఈవినింగ్ ఇస్తే ఒకటి మార్నింగ్ ఇస్తుంది. అట్లా గుడ్డు గుడ్డు డుగ్గు డుగ్గు ఉండను ఒకరే ఏం ఒకరా కొట్టుకోతావా మరి అవతలకి? అల్లో అల్లో పెట్టాలి పట్టుకో.
చూపెట్టాలా?
నీ ఫోన్ అంతా మంచిగా రాదు, ఒక ఎందుకు జూమ్ చేస్తాను జూమ్ చేస్తాను.
ముప్పై ఒకటి కొన్నాం మేమే.
ఎంత?
ముప్పై.
ముప్పై వేలు రా మరి. ఒక్క పూట ఇవ్వడానికి ఏమిటి అన్న? ఒకటేమో కట్టింది, ఒకటేమో పన్నెండు నెలలు కంప్లీట్ అయిపోయింది, అంటే సంవత్సరం కంప్లీట్ అయింది. అదే మెయిన్ రీజన్. ఇక్కడ వస్తుంది మంచిగా, ఇక్కడ దగ్గర మంచిగా వస్తుంది. దా రే
ధర ఒకరోజంట.
రే ఏయ్
వినండి మాట.
ఇక్కడ వస్తుంది.
ఏడా ఈడ మంచిగా ఉంది కదరా. ఓరా వస్తే లీలాబాటిల్ తెప్పిరా, దూపు అవుతుంది బాగా. ఓరి ఓరి పుణ్యాత్మ అన్నా, మీరు గీ సేల్ చేస్తారా అన్న? లేదన్నా, ఎందుకంటే మన దగ్గర వచ్చేటి కొన్ని పాలు, ఇక దాంతో మనం అవన్నీ చేసుకుంటూ కూర్చుంటే కాదు కదా హుసేన్ అన్న. చేసే మస్తు మంది అడుగుతారన్న, ఆల్రెడీ మస్తు మంది ఫోన్ చేస్తారు కావాలని. మన పాలకు చాలా డిమాండ్ ఉందన్న, బూతులో పోసుకుంటున్నాను అందుకని. తమ్ముడు తమ్ముడు లీలాబాటిల్ తీసుకురా తమ్ముడు. ఫోన్ చేస్తే ఫోన్ కలవేదేం రా పెత్తరుడా. అవు అరే రెండు సారి రెండు సార్లు చేసినారా? అరే నాకు లీలా బాటిల్ పట్టుకురంటారా ఒకటి. ఏంది అది? మరి నాకప్పా ఫోన్ చేస్తేనేమో ఫోన్ లేవకు.
ప్రామిస్ అన్న, నాకు ఫోన్ రాలేదన్న నీకు.
అరే పొద్దున నీకు చేసిన ఫస్ట్, తర్వాత మీ అన్న చేస్తే మీ అన్నని కలవలేదు. ఏమో మరి ఎందుకు రాలేదా. నేను బర్రెలు ఇడిచింది అడిగే ఫోన్ చేసిన, అవి వాని ఇలా అడిగినా చూడు.
నేను వచ్చి ఒకటి రెండు గంటల దాకా
సరికి ఏమేమి తెచ్చినావు?
యాదో కోటర్ లక్ష్మణ, నేను ఒక కోటర్ నొక్కినే ఆడ
ఆల్రెడీ లక్షణ వేసుకుపోయినావు.
లక్ష్మణ్ వస్తున్నాడు.
నువ్వు నీళ్ళు తీసుకురా ఫస్ట్, నాకు ఒక బాటిల్ మంచి నీళ్ళు పట్టుకురా. సరుకు వచ్చేసింది ఫ్రెండ్స్.
గంట గుద్దలకు పెరుమాళ్ళు గుద్దలకు
అక్కడ ఎందుకు నువ్వు పీకనికే?
నా అమ్మని గురించి వస్తున్నాను.
ఓకే పోరా పోరా కొడుకురా. అందులో ఇవాళ ఒకరోజు వద్దంటారు, ఓ రెండు రోజులు నాకు మొత్తం కొట్టుకున్నా అని చెప్తారు.
ఎప్పుడేం బిడ్డ
ఏ లేదు ఇప్పుడు వచ్చి పోయిండ్రా ఆయన.
ఎవ్వరేమన్నా రూపాయలు మూడు నాలుగు గంటల దాకా మేము
అరే ఈడ తెంపుతుర్రు రా నాయన, మేపినావు కానీ ఇప్పుడు వద్దని చెప్పిర్రా. సరుకు వచ్చేసింది హుసేన్ మనకు సరుకు ఓసి కోటర్ సరుకు వచ్చేసింది. తాగినవానికి తాగినంత అన్నట్టు. నేను దాగా ఫ్రెండ్స్, వాళ్ళు మా వాళ్ళు తెచ్చుకోరు. గీ మిషన్ తీసుకోనా, పాల నుంచి గీ వస్తుంది అని పాలు వస్తుంది. ఓకే ఓకే బ్రో, కొంచెం టైం పడుతుంది మనం తీసుకునికే, ఖచ్చితంగా తీసుకుందాం. ఇక సరుకు వచ్చేసింది. ఓసి ఓసి మొందాల ప్యాకెట్, ఒక లీలా ప్యాకెట్ తెచ్చిండు మనోడు. నేనైతే దీని ఓసి ఇప్పుడు కొంచెం మంత్రించి తాగుతా, దీన్ని ఇక్కడ పెట్టేస్తున్నా, చెట్టు పైన పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఓసి అది బర్రెకాడికి వచ్చిన వాళ్ళు తాగుతారు.
ఇది మా బావాలు వచ్చాను. మినిమం కోటి రూపాయలు ఉంటుంది ఆస్తి, అంటే దీని విలువ వాల్యూ. వానలీలు ఇవన్నీ మాడి పీస్. అరే ఓసి వచ్చేసింది, తాగుద్దారా? ఓసి ఓసి నువ్వు కూడా తాగు అన్న. నేను ఓసి ఇప్పుడు తాగాన్న, పొద్దుమికి అయితే అవుతుంది, ఎందుకంటే స్మెల్ వస్తుంది ఎక్కడ పోతే మళ్ళీ స్మెల్ వస్తుందిగా అన్న. మళ్ళీ వచ్చిన మళ్ళీ ఓసి తెచ్చిండు దా ఓసి. పరమేష్ ఇగో ఇప్పుడు పిల్లాడు వచ్చి ఓసి ఇచ్చిపోయిండు. ఇగో కనిపిస్తుంది కదా డబ్బా అయితే క్లియర్గా ఉంది చూడు డబ్బా. ఓసి ఓ రెండు నీళ్ళ ప్యాకెట్ మాందాలు తెచ్చిండు. ఇక్కడ మనం జరసేపు రెస్ట్ తీసుకుందాం బ్రదర్. దుడిపిల్ల నిజంగా ఎంత మంచిగా అనిపిస్తుంది తెలుసా అది. పండుకొని చూడు పరమేష్ ఎంత చిన్నగా ఉంది. ఇక్కడ చూడండి దుడిపిల్లాగో మస్తు అంటే మస్తు మంచిగా అనిపిస్తుంది అది. అరే నువ్వు పోతే లేదు సార్ దుడిపిల్ల లేవదిగా, నీకు అలవాటా లేకపోతే అలవాట్లేదా నీకు? లేదు సార్ అది చిన్నగా మంచిగా ఉంటే కింద వండుకున్నప్పుడు వీడియో తీయాలిరా, మంచిగా ఉంటుంది. కృష్ణుని పాట పెట్టి తీయాలి, మస్తు ఉంటుంది.
ఎవరు పోసి
ఏ ఆడిచ్చిపోయా నాకెందుకు రా నాయన, ఎవరు వచ్చారు కదా రాపు ఇక్కడ.
నీకా? ఎవరు?
అట్లా వస్తున్నాడు ఎవరేమో. నీ ఆరు గుర్రాలు నా ఆరు గుర్రాలు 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 కుట్ర తాగినాయి గుర్రాలు గుర్రాలు. వచ్చారు గారు ఎవరు ఉత్సాహం అంటున్నారు.
అమ్మడా
ప్రమోద్ గడికి రాడు వాళ్ళు ఏదో మా కోటరా ఫుల్లా కోటర అని అంటుంది కోటర. పండ నొక్కరా ఏమైంది? అరే మెయ్యనురా మెయ్యనిరా, ఎందుకురా అలా చేస్తున్నావు? కోటరా ఫుల్లా వాటర్ క్వార్టర్ ఆ బాయిలో పడేయగలదురా ఊరు నాయన. బుడ్డ పడితే మన అమ్మేద్దాం అనుకుంటున్నావు ఎట్లా?
వస్తా బయలు పడ్డా.
బాయిలో పడ్డ వస్తుందా? ఆవు మళ్ళా కట్టిందా ఇది?
మొన్ననే మొన్ననే కట్టి
నువ్వే అంటున్నావు కదా ఆయన కట్టిందా అని అడిగితే అది కట్టిందా?
గే అదేనా అది కట్టిందా కట్టలేదా అని అడుగుతున్నా.
నేను రేపు చెక్ చేపిస్తా, రేపు అయితే తెలిసిపోతుంది అక్కడ.
రేపు వేసి పడ కట్టినా కట్టకున్నా అమ్మటేసి.
రేపు అమ్మేస్తున్నావు దాన్ని? ఎన్ని పూటకు ఐదు లీటర్లు ఇయ్యదా?
ఓ ఎందుకు అది
మరి ఎందుకు అమ్ముతున్నావు? తంతదా అది?
తను నీకు ఇట్లా పెడితే ఇట్లా రావాలి.
తన్నదా? ఎవరిని తన్నదా? నిన్ను మాత్రమేనా?
నువ్వు నాయన అన్నది.
ఎంతగా అమ్ముతున్నావు? ఇరవై వేలా? ఇది మరి పదిహేను వేలు ఇస్తా.
ఇక పదిహేను వేలకు ల్యాప్టాప్ వస్తలేదు నీకు.
ఈ పదిహేను వేలు గది రాదంటే ఏం రా, నీ ఏమన్నా దుడిపిల్లని ఇస్తా తీసుకో ఇరవై రెండు వేలు. ఏమ్రా ఏమన్నావు? బేరం దిగకూడదు ఉందా? బేరం దిగకూడదు ఉందా?
ఎక్కువైతుందిలే.
ఎక్కువైతే పన్నెండు వేలు తీసుకో. నీ ప్రేమ అప్ప. ఏమని పని చేసాడో ఏమో నాయన.
బాగా పోలా నైట్ పొద్దు గడవండి లేట్. అదిగో చూడు.
పాప మానండి పాప మానండి నీ భార్య. పండ నౌకోరా ఆవు పిల్ల దాని దాని చుట్టూ ఎందుకు కాడు దుడ్డపిల్ల చుట్టూ. ఇక్కడ ఎవరో వచ్చిర్రా ఇప్పటిదాకా.
రేపు పోతుంది. ఇవన్నీ ఎంతగానో అమ్మేస్తుంది చూడు.
ఎంత ఒకటి రెండా?
దోచ.
నీ ఎన్ని ఉంచుకుంటావు ఇప్పుడు? ఎడ్లు ఇలా అమ్ముతున్నావా?
ఓ దాని అసలు అమ్మడు కూడా అమ్మ.
ఎడ్లను
దాన్ని.
నువ్వు ఇప్పుడు ఏది అమ్ముతున్నావు? ఆవా ఎద్దా ఏది అమ్ముతున్నావు?
ఇయ్యో ఇదిందా?
ఎర్రది
ఇది తెల్లది, ఎర్రది.
ముందల్ది ఏంటది మీ అమ్మవా? మంచిగా ఉందా అది?
దాని అసలు అమ్మడు కూడా అమ్మ కానీ.
ఓకే పరమేష్, సేపు అయినా పెడతా లైవ్.